ఇరాన్లో అమెరికా చర్య మధ్య చాబహార్పై భారతదేశం మరియు అమెరికా మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. మరియు ఈ సమయంలో చాబహార్కు సంబంధించిన అతిపెద్ద వార్తలు భారతదేశం నుండి వెలువడ్డాయి. ఇప్పటివరకు అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్. ఈ వార్త వెలువడటంతో భారతదేశం మరియు చాబహార్ మరోసారి అమెరికాతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో చర్చనీయాంశంగా మారాయి. అమెరికా అధ్యక్షుడు తన సైనిక భద్రతా అధిపతిని తొందరగా పిలిపించారు మరియు వైట్ హౌస్లో చాలా ముఖ్యమైన సమావేశాల శ్రేణి ప్రారంభమైంది. పరిస్థితి మారిపోయింది. టెహ్రాన్ రాజధానికి దూరంగా ఉన్న ఇరాన్లోని భారతదేశ చాబహార్ ఓడరేవును చుట్టుముట్టిన అరేబియా సముద్రంలో భారతదేశం దిగ్బంధనను ప్రారంభించింది. భారతదేశం అరేబియా సముద్రంలో ఒక పెద్ద దాడిని ప్రారంభించింది. భారతదేశం బ్రహ్మోస్ క్షిపణి దాడిని ప్రారంభించింది. దీనితో అమెరికా వెనక్కి తగ్గింది. పెద్ద వార్తలు వస్తున్నాయి. అరేబియా సముద్రం ద్వారా ఇరాన్ రాజధానిని చుట్టుముట్టడానికి సిద్ధమవుతున్న అమెరికా ఇప్పుడు చాబహార్పై కొత్త యుద్ధాన్ని ప్రారంభించింది. భారతదేశం ఇప్పుడు చాబహార్పై కొత్త యుద్ధాన్ని ప్రారంభించింది. మరోసారి భారతదేశం మరియు అమెరికా నిరంతర ఉద్రిక్తతలను ఎదుర్కొంటున్నాయి. భారతదేశం పూర్తిగా చురుకుగా మారిందని టెహ్రాన్ గురించి కాదు, చాబహార్ గురించి కూడా చెప్పబడింది. భారతదేశం కేవలం 24 గంటల క్రితం చాబహార్ కోసం పెద్ద సైన్యాన్ని మోహరించింది. భారతదేశం తన వైమానిక దళం మరియు నావికాదళాన్ని అప్రమత్తంగా ఉంచింది. భారతదేశం చాబహార్ భద్రతను పూర్తిగా నియంత్రించింది మరియు ఎటువంటి జోక్యం చేసుకోకుండా అమెరికాను హెచ్చరించింది. కానీ ఈ సమయంలో భారతదేశం నుండి ఇంత పెద్ద చర్యను ఏ దేశం ఊహించలేదు. భారతదేశం చర్యకు అమెరికా కూడా పూర్తిగా ఆశ్చర్యపోయింది. పరిస్థితి ఎలా మారింది? భారతదేశం చాబహార్కు యుద్ధనౌకలను పంపడమే కాకుండా అనేక ట్రక్కుల సైన్యాన్ని భూమి ద్వారా కూడా పంపింది. పరిస్థితి ఎలా తయారైందంటే, చాబహార్ ఓడరేవును నిరంతరం పర్యవేక్షిస్తున్న అమెరికా సైన్యం అమెరికా అరేబియా సముద్రం ద్వారా ఇరాన్లోకి చొరబడటానికి ప్రయత్నిస్తోంది. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు ప్రాప్యత పొందడానికి అమెరికా సిద్ధమవుతోంది. అమెరికా అరేబియా సముద్రం ద్వారా ఇరాన్ను చుట్టుముట్టడానికి ప్రయత్నిస్తోంది. ఆ ప్రయత్నం విఫలమైనట్లు కనిపిస్తోంది. అమెరికా ఇప్పటివరకు అతిపెద్ద ఎదురుదెబ్బను చవిచూసింది. ఇరాన్లో పరిస్థితి ప్రస్తుతం మారుతోంది. ఇరాన్లో కొనసాగుతున్న ఉద్రిక్తతల మధ్య ప్రస్తుత పరిస్థితి మరియు అక్కడ హింసాత్మక నిరసనల మధ్య అమెరికా ప్రధాన చర్యకు సిద్ధమవుతోంది. ఒకవైపు అమెరికా B-2 బాంబులను ఉపయోగించి ఇరాన్పై వైమానిక దాడి చేస్తుందని, మరోవైపు వైమానిక దాడి చేస్తుందని అమెరికా చెబుతోంది. అమెరికా అరేబియా సముద్రం ద్వారా ఇరాన్పై తన నావికాదళాన్ని కూడా పంపుతోంది మరియు ఇది భారతదేశానికి ప్రధాన ఉద్రిక్తతకు మూలంగా మారింది. పరిస్థితి ఎంత స్థాయికి చేరుకుందంటే భారతదేశం మరియు అమెరికా మరోసారి ఒకరినొకరు ఎదుర్కొంటున్నాయి.
భారత యుద్ధనౌకలు మరియు అమెరికన్ యుద్ధనౌకలు మళ్లీ తలపడుతున్నట్లు కనిపిస్తున్నాయి. పరిస్థితి యుద్ధం వైపు వెళుతున్నట్లు కనిపిస్తోంది. ఈ మొత్తం మధ్యలో బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించడం ద్వారా భారతదేశం తన అతిపెద్ద ఎత్తుగడను స్పష్టం చేసింది. సంఘటన భారతదేశం ఈ సమయంలో తన అతిపెద్ద వ్యూహాత్మక ఎత్తుగడ వేసింది మరియు చాబహార్ గురించి భారతదేశం నుండి వస్తున్న నివేదికలు పూర్తిగా తిరస్కరించబడ్డాయి. చాబహార్ భారతదేశానికి చెందినదని భారతదేశం అకస్మాత్తుగా మొత్తం ప్రపంచానికి ప్రకటించింది. ఎవరూ దానిని ఇంకా తీసుకోలేకపోయారు. భవిష్యత్తులో ఎవరూ దానిని తీసుకోవడానికి ప్రయత్నించరు. భారతదేశం ఖచ్చితంగా అమెరికాకు అంత పెద్ద దెబ్బ వేసింది. దీనికి సంబంధించిన పూర్తి వార్తన, పూర్తి నవీకరణన, దీని గురించి పరిస్థితి ఎలా అభివృద్ధి చెందింది, చాబహార్ గురించి పూర్తి వివరాలు మరియు భారతదేశం ఎందుకు మొండిగా పట్టుకుని ఉందో మీకు తెలుస్తుంది. ప్రస్తుతం పరిస్థితి మారుతోంది. అమెరికా తన ఉచ్చులో తానే చిక్కుకున్నట్లు కనిపించేలా పరిస్థితి మారింది. ఒకవైపు భారతదేశం అమెరికాకు గట్టి పోటీ ఇచ్చింది, అది పూర్తిగా చుట్టుముట్టి నిస్సహాయంగా మార్చింది. అమెరికా సుంకాలు కూడా ఇకపై ప్రభావవంతంగా లేని పరిస్థితి ఏర్పడింది. అది రాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు దాని సుంకాలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశాయి. దాని అతిపెద్ద మిత్రదేశమైన నాటో కూడా నేడు భారతదేశం వైపు నిలిచింది. నాటో దేశాలలో ఇంత పెద్ద విభజనను ప్రపంచం ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. పరిస్థితి ఎలా ఉందో ఇరాన్ సమస్య ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. ఇరాన్ విషయంలో భారతదేశం మరియు అమెరికా మధ్య మరోసారి ఉద్రిక్తతలు తలెత్తాయి. నిజానికి ఉద్రిక్తత ఇరాన్ గురించి కాదు, 1949లో నిర్మించిన చాబహార్ ఓడరేవు గురించి. ఈ ఓడరేవు మరెవరి స్వంతం కాదు, భారతదేశం సొంతం. 20 బిలియన్ US డాలర్లు. భారతదేశం ఈ ఓడరేవును 1 అమెరికన్ డాలర్ ఖర్చుతో నిర్మించింది. మరియు ఈ ఓడరేవుకు సంబంధించి భారతదేశం ఈ ఓడరేవుపై తన స్థిరపడిన ఆధిపత్యాన్ని వదులుకుని అమెరికాకు అప్పగించాలని అమెరికా కోరుకుంది. ప్రపంచం ఊహించింది అమెరికా ఒత్తిడిలో భారతదేశం త్వరలోనే చాబహార్ పోర్టును వదిలివేస్తుందని. అయితే గత 24 గంటల్లో జరిగిన సంఘటన మొత్తం ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. వాస్తవానికి భారతదేశం చాబహార్ పోర్టులో తన భద్రతను కట్టుదిట్టం చేయడమే కాకుండా అమెరికా తీసుకున్న నిరంతర చర్యలు మరియు అమెరికా నావికాదళం ప్రారంభించిన నిరంతర కదలికల దృష్ట్యా చాబహార్ పోర్టులో తన భద్రతను బలోపేతం చేస్తూనే భారతదేశం తన అనేక నావికా దళాలను పంపింది.
ఈ నౌకాదళం పూర్తి శక్తితో ఉంది. అనేక యుద్ధనౌకల మోహరింపుతో భారతదేశం మొత్తం అరేబియా సముద్రాన్ని చుట్టుముట్టింది. పరిస్థితి ఎంతగా అభివృద్ధి చెందుతుందో ఈ సమయంలో మొత్తం అరేబియా సముద్రం భారతదేశం నియంత్రణలోకి వచ్చింది. అమెరికా యుద్ధనౌకలకు స్థలం లేని పరిస్థితి ఏర్పడింది. అమెరికన్ యుద్ధనౌకలకు స్థలం లేదు. అరేబియా సముద్రం తీవ్రతరం అవుతోంది. సముద్ర దిగ్బంధనం ప్రారంభమైంది. భారతదేశం పరిస్థితి ఇలాగే మారింది. గత 24 గంటల్లో దాని వైమానిక దళానికి చెందిన అనేక స్క్వాడ్రన్లను త్వరితంగా మోహరించారు మరియు ఈ స్క్వాడ్రన్లు ప్రస్తుతం చాబహార్ నౌకాశ్రయంలో ఉన్నాయి. చాబహార్ ఓడరేవు ఇప్పుడు భారతదేశానికి భద్రతా స్థావరంగా రూపాంతరం చెందింది. గత 24 గంటల్లో అమెరికా ఇరాన్ను బెదిరించింది. కొన్ని గంటల క్రితం అమెరికా ఇరాన్ను బెదిరించింది. త్వరలో అమెరికా ఈ భారతదేశం అంతా చూస్తుండగా ఇరాన్పై పెద్ద దాడిని ప్రారంభిస్తుందని చెప్పింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్ నుండి ఇరాన్ సముద్ర మార్గాల వరకు ఏ ప్రాంతాన్ని వదిలిపెట్టబోమని అమెరికా చెప్పింది. ఇరాన్పై అమెరికా పూర్తి చర్యలు తీసుకుంటుంది. ఈ వార్త అందిన వెంటనే ఇరాన్ లోపల ఏమి జరిగినా చాబహార్ను తాకడానికి ప్రయత్నించబోమని భారతదేశం స్పష్టం చేసింది. చాబహార్ను తాకే తప్పు అమెరికా చేయకూడదు, ఎందుకంటే దీని తర్వాత ఏమి జరిగినా భారతదేశానికి జరుగుతుంది. ఆ తర్వాత భారతదేశం ఏ చర్య తీసుకున్నా అమెరికా దానికి బాధ్యత వహిస్తుంది. భారతదేశం ముందుగానే స్పష్టం చేసింది మరియు దీని తర్వాత భారతదేశం తన బలాన్ని దాదాపు చాలా రెట్లు పెంచుకుంది. భారతదేశం వెంటనే తన సాయుధ దళాలను పంపి చాబహార్ను పూర్తిగా అడ్డుకుంది. ఎవరూ ప్రవేశించడానికి ధైర్యం చేయలేకపోయారు. నిజానికి చాబహార్ భారతదేశానికి చాలా ముఖ్యమైన మార్గం. మీరే ఆలోచించండి. భారతదేశం మధ్యప్రాచ్యంతో కనెక్ట్ కావాలనుకుంటే అది చాబహార్ ద్వారా కనెక్ట్ కావచ్చు, లేదా ఎర్ర సముద్రం ద్వారా. కానీ వాస్తవికంగా ఎర్ర సముద్ర మార్గం భారతదేశానికి చాలా పొడవుగా ఉంటుంది. ఇది భారతదేశ కనెక్టివిటీకి మాత్రమే కాకుండా ఇతర మధ్యప్రాచ్య దేశాలతో కనెక్ట్ అవ్వడానికి కూడా చాలా కష్టతరం చేస్తుంది. చాబహార్ ఓడరేవు లేకుండా ఇది జరుగుతుంది. మరియు ముఖ్యంగా భారతదేశం నిరంతరం ఆఫ్ఘనిస్తాన్లో తన శక్తిని ప్రదర్శిస్తోంది. ఇక్కడ భారతదేశం ప్రస్తుతం తన శక్తిని నొక్కి చెబుతోంది. ఆఫ్ఘనిస్తాన్తో కనెక్ట్ అవ్వడానికి భారతదేశానికి చాబహార్ అత్యంత అవసరం. దీని అర్థం చాబహార్ కేవలం ఒక ఓడరేవు మాత్రమే కాదు, కానీ ఇది భారతదేశం యొక్క వ్యూహాత్మక మరియు వాణిజ్య శక్తి రెండింటికీ అతిపెద్ద ఉదాహరణ. మరియు అతిపెద్దది పాకిస్తాన్లో చైనా నిర్మిస్తున్న గ్వాదర్ ఓడరేవును ఎదుర్కోవడానికి భారతదేశం ఏకైక అత్యంత శక్తివంతమైన ఓడరేవును కలిగి ఉంది.
భారతదేశం దానిలో భారీగా పెట్టుబడి పెట్టింది మరియు దీని కారణంగా భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ చాబహార్ను తన చేతుల్లో నుండి జారవడుచుకోదు. మరియు ఈ మొత్తం అభివృద్ధి మధ్య అమెరికా నిర్ణయం తీసుకుంది. 8:30 ఈ చర్య ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి అమెరికా చాబహార్ను నియంత్రించడానికి ప్రయత్నిస్తోంది. అమెరికా భారతదేశాన్ని బెదిరిస్తుందని, సుంకాల బెదిరింపు మరియు యుద్ధ భయంతో భారతదేశం వెనక్కి తగ్గి చాబహార్ను అమెరికాకు అప్పగిస్తుందని భావించారు. కానీ 24 గంటల్లోనే జరిగింది దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది. అమెరికా నావికాదళం రాకముందే అరేబియా సముద్రం ద్వారా ఇరాన్ చాబహార్ ఓడరేవుకు దారితీసే అన్ని మార్గాలను భారతదేశం బ్లాక్ చేసింది. మొత్తం అరేబియా సముద్ర మార్గాన్ని సైనిక స్థావరంగా మార్చడం ద్వారా భారతదేశం తన శక్తిని నిరూపించుకునే పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి అరేబియా సముద్ర మార్గం భారతదేశానికి చాలా దగ్గరగా వెళుతుంది. దీని అర్థం భారతదేశం ఇప్పటికే ఇక్కడ భద్రతను కలిగి ఉంది. కానీ భారతదేశం త్వరగా దానిని ఇరాన్కు మళ్లించి చాబహార్కు పూర్తి భద్రతను అందించింది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఇరాన్లోని చాబహార్ ఓడరేవును భారత దళాలు అన్ని వైపులా చుట్టుముట్టాయి మరియు అమెరికాకు పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఒకవైపు ఇరాన్ను ఎదుర్కోవడానికి అమెరికా చేసిన మరో ప్రయత్నం విఫలమైనట్లు పరిస్థితి మారింది. ఈ సమయంలో భారతదేశానికి మరో పెద్ద విజయం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఈ మొత్తం పరిణామం మధ్య ఇరాన్లోని చాబహార్ ఓడరేవులో బ్రహ్మోస్ను మోహరించడం ద్వారా భారతదేశం మొత్తం ప్రపంచానికి ప్రత్యక్ష హెచ్చరిక జారీ చేసింది. ఈ బ్రహ్మోస్ కేవలం వీక్షించడానికి మాత్రమే కాదని భారతదేశం స్పష్టంగా పేర్కొంది. బ్రహ్మోస్ మొత్తం ప్రపంచాన్ని భయపెట్టడానికి మాత్రమే కాదు, సమయం వచ్చినప్పుడు శత్రువును చీల్చడానికి కూడా దీనిని ఉపయోగించవచ్చు. అందుకే భారతదేశం ఇక్కడ తన బ్రహ్మోస్ను మోహరించడం ప్రారంభించింది. పరిస్థితి ఇలా మారింది. భారతదేశం దాని వైమానిక రక్షణ వ్యవస్థ నుండి బ్రహ్మోస్ క్షిపణిని అడ్డగించే క్షిపణి వరకు, అలాగే అనేక శక్తివంతమైన వైమానిక రక్షణ వ్యవస్థలు, ఇది దాని ఉపగ్రహ దృశ్యాలను కూడా సక్రియం చేసింది. దీని అర్థం భారతదేశం ప్రస్తుతం యుఎస్ యొక్క ఏదైనా కదలికను రికార్డు చేస్తోంది. దీని అర్థం ఇరాన్లోని టెహ్రాన్లో ఏమి జరిగినా భారతదేశం చాబహార్పై పూర్తి నియంత్రణను కలిగి ఉంటుంది. భారతదేశం దానిని తాకడానికి ప్రయత్నించినా యుఎస్ యుద్ధనౌకలు మరియు ఫైటర్ జెట్ల విధి యుఎస్ లాగే ఉంటుంది. భారతదేశం దీనిని బాగా అర్థం చేసుకుంటుంది మరియు భారతదేశం ఇప్పటికే యుఎస్కు ప్రత్యక్ష హెచ్చరిక రూపంలో తెలియజేసింది. అయితే ఈ సమయంలో యుఎస్ ఈ మొత్తం పరిణామం మధ్య యుఎస్ భారతదేశం పట్ల చాలా మృదువైన వైఖరిని తీసుకోవడం ప్రారంభించింది.
ఇరాన్ యొక్క చాబహార్ ఓడరేవు వద్ద ఉద్రిక్తతల కారణంగా పరిస్థితి పెరిగినప్పటి నుండి గత 3 గంటల్లో యుఎస్ రాయబార కార్యాలయం నుండి భారతదేశానికి అనేక సందేశాలు వచ్చాయి. అయితే స్పష్టమైంది, అమెరికా భారతదేశంతో పెద్ద ఒప్పందం చేసుకోవాలనుకుంటోంది. ఇప్పుడు ఈ ఒప్పందం ఇరాన్తో ఎలా ముడిపడి ఉందో మీరే అర్థం చేసుకుంటారు. పరిస్థితి ఎంతగా అభివృద్ధి చెందుతుందో అమెరికా ఇప్పుడు భారతదేశంతో రాజీ పడింది. అమెరికా దానిని అర్థం చేసుకుంది. యుద్ధ బెదిరింపులు లేదా సుంకాలతో భారతదేశాన్ని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నించడం అవివేకమే మరియు అమెరికా ఇప్పటికే చాలాసార్లు ఈ మూర్ఖత్వాన్ని చేసింది. కానీ అది ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అమెరికా కూర్చుని భారతదేశంతో దౌత్యపరంగా మాట్లాడాలని కోరుకుంటోంది. అందుకే పెద్ద వార్తలు వస్తున్నాయి. అమెరికా భారతదేశానికి మద్దతు ఇస్తూనే పాకిస్తాన్ను పరిస్థితిలోకి లాగింది. పాకిస్తాన్ను చెడుగా అవమానించింది. ఇది మాత్రమే కాదు, భారతదేశానికి వ్యతిరేకంగా ఏ విధంగానూ జోక్యం చేసుకోవలసిన అవసరం లేదని పాకిస్తాన్ను నేరుగా బెదిరించింది. ఇంతలో వీటన్నిటి వెనుక మరో పెద్ద రహస్యం బయటపడుతోంది. వాస్తవానికి అమెరికా ఇరాన్ను ఆపడానికి ప్రయత్నిస్తోంది. ఇరాన్ దానిని పూర్తిగా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తోంది. అమెరికా ఎప్పుడైనా ఇరాన్పై దాడి చేయడానికి సిద్ధమయ్యే పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ దాడిలో మద్దతుదారుగా వస్తున్న దేశం పేరు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. నిజానికి పాకిస్తాన్ చాలా మంచి దేశమని, పాకిస్తాన్ చాలా విజయవంతమైన దేశం అని మరియు దానికి ఎల్లప్పుడూ పాకిస్తాన్ మద్దతు ఉంటుందని చెబుతూ వచ్చిన ఇరాన్, అదే పాకిస్తాన్ ఇప్పుడు ఇరాన్కు సమస్యగా మారింది. అమెరికన్ యుద్ధనౌకలు, అమెరికన్ ఫైటర్ జెట్లు ఇరాన్లోకి ప్రవేశించే మార్గం పాకిస్తాన్ గుండా వెళుతుంది అనే పరిస్థితి ఏర్పడింది. దీని అర్థం అమెరికా పాకిస్తాన్ను ఏ విధంగానైనా ఉపయోగించి ఇరాన్ను ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తోంది. దీని అర్థం అమెరికా పాకిస్తాన్ను ఆయుధంగా ఉపయోగించి ఇరాన్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తోంది మరియు ప్రపంచం దీని గురించి తెలుసుకున్న వెంటనే మరోసారి ముస్లిం ప్రపంచంలో పాకిస్తాన్కు ప్రత్యక్ష వ్యతిరేకత ప్రారంభమైంది. పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు పాకిస్తాన్ చుట్టూ చర్చ మొదలైంది. మరోసారి ఇరాన్పై దాడి చేయడంలో పాకిస్తాన్ అమెరికాకు మద్దతు ఇస్తుందా అనే ప్రశ్న ప్రపంచవ్యాప్తంగా తలెత్తింది. మరియు ఈ మొత్తం పరిణామం భారతదేశం గురించి ప్రశ్నను లేవనెత్తుతుంది. భారతదేశం ఇరాన్కు మంచి స్నేహితుడా? ఎందుకంటే భారతదేశం ఇటీవల అదే సమయంలో ఇరాన్ ఒకదాని తర్వాత ఒకటి బెదిరింపులకు గురవుతుండగా భారతదేశం వేల సంఖ్యలో ట్రక్కులను ఇరాన్కు పంపింది. మరియు ఈ ట్రక్కులపై ఏ వస్తువులు లోడ్ చేయబడ్డాయో వెల్లడించాల్సిన అవసరం లేదు. మీరే బాగా అర్థం చేసుకోవచ్చు.
ఈ అవసరమైన సమయంలో భారతదేశం ఇరాన్కు ఏమి పంపించి ఉండవచ్చు మరియు ఇది భారతదేశం నుండి అమెరికాకు ప్రత్యక్ష సవాలును ఎలా విసురుతోంది? ఎందుకంటే ఇరాన్ మిత్రదేశాలు మరియు ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై సుంకాలు విధిస్తామని అమెరికా స్పష్టంగా పేర్కొంది. అయినప్పటికీ భారతదేశం అమెరికాను దాటవేసి తన ప్రత్యక్ష చర్యను కొనసాగించింది. అతను ఇతర దేశాలపై సుంకాలను విధిస్తాడు. అయినప్పటికీ భారతదేశం అమెరికాను దాటవేసి తన ప్రత్యక్ష చర్యను కొనసాగించింది. ఈ సమయంలో భారతదేశం తీసుకున్న ఈ చర్య అమెరికాకు ప్రత్యక్ష హెచ్చరికగా కనిపిస్తోంది. మీరు ఏమనుకుంటున్నారు? రాబోయే కొన్ని గంటల్లో పెద్ద వార్తలు వచ్చే అవకాశం ఉంది. చాబహార్ కేవలం ఓడరేవు కాదని ఇప్పుడు స్పష్టమైంది. ఇది భారతదేశ భవిష్యత్తు ఆధారపడిన వ్యూహాత్మక భద్రతా వ్యవస్థకు కేంద్రం. మొదటిసారిగా అమెరికా బహిరంగంగా ప్రదర్శించింది తన స్నేహం యొక్క పరిమితులను, మరియు ఈ నిజం బయటకు వచ్చిన వెంటనే ప్రపంచం కళ్ళు తెరిచింది. అమెరికా గురించి ఆలోచించండి. ప్రపంచం తన భద్రతా కవచంగా భావించింది. అదే అమెరికా ఇప్పుడు తన డిమాండ్లను నెరవేర్చకపోతే, ఈ పరిణామాల మధ్య ఉద్భవిస్తున్న అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, భారతదేశం అమెరికాను సైనిక రంగంలోనే కాకుండా దౌత్య రంగంలో కూడా పూర్తిగా ఓడించింది. ఎందుకంటే ఇరాన్తో భారతదేశం అభివృద్ధి చెందుతున్న అడుగులు కేవలం ఒక ఓడరేవుకే పరిమితం కాలేదు. కానీ అవి అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ పునాదిని మరింత బలోపేతం చేస్తున్నాయి. మిత్రులారా, దయచేసి దీనిపై మీ ఆలోచనలను పంచుకోండి. దయచేసి మీ ఆలోచనలను వ్యాఖ్య విభాగంలో పంచుకోండి. ఇలాంటి మరిన్ని సమాచార వీడియోలను చూడటానికి దయచేసి మా ఛానల్ న్యూస్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.